భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో కలకలం సృష్టిస్తున్న మావోయిస్టుల హెచ్చరిక లేఖ. చర్లలో భూస్వాములను, రాజకీయ నాయకులను పద్ధతి మార్చుకోవాలని, లేదంటే ప్రజాకోర్టులో భిక్ష తప్పదని హెచ్చరిస్తూ లేఖ విడుదల చేసిన మావోయిస్టు పార్టీ. మావోయిస్టు పార్టీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అల్లూరి సీతారామరాజు డివిజన్ కమిటీ పేరిట లేఖ విడుదల. లేఖలో ముఖ్యంగా పరచూరి బ్రదర్స్, పరచూరి రవికుమార్, జవ్వాది రవికుమార్, ఇర్ఫా వసంత్ అండ్ కో, లంకా రాజు, కోటేరు శ్రీనివాసు రెడ్డి, కొత్తపల్లి బ్రదర్స్, వీరితో పాటు వ్యాపారస్తులు సెసేటి సాంబయ్య, వలస లింగమూర్తులను పద్ధతి మార్చుకోవాలంటూ లేఖలో హెచ్చరించారు. జువ్వాది మున్ని విలేకరి పేరుతో ప్రజలను ఏం మార్చుతున్నారని లేఖలో పేర్కొన్న మావోయిస్టులు. కాంగ్రెస్ నాయకులు నల్లపు దుర్గప్రసాదు, అవును విజయ్ భాస్కర్ రెడ్డి, ఇల్లందు బ్రదర్స్ భూస్వాములకు, పెత్తందారులకు వంత పాడుతున్నారన్న మావోయిస్టులు. ఇన్ఫార్మర్ల పేర్లతో భూస్వాములకు, పెత్తందారులకు కనుసన్నల్లో పనిచేస్తున్నారని, వారికి ప్రజాకోర్టులో శిక్ష తప్పదని హెచ్చరించారు. విప్లవ్ పేరుతో విడుదలైన లేఖ బీకేఎస్ఆర్ డివిజన్ కమిటీ కార్యదర్శి ఆజాద్ ఉండగా, విప్లవ్ పేరుతో లేఖ రావడం కొంత అనుమానాస్పదమే అయినప్పటికీ మండలంలోని భూస్వాముల్లో, అధికార పార్టీ నాయకుల్లో గుబులు మొదలైందని చెప్పవచ్చు.
విప్లవ్ పేరిట వెలువడుతున్న లేఖ కరపత్రాల మన్యంలో తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి. ఇంతకీ విప్లవ్ ఎవరనే అంశంపై అనేక ప్రశ్నలు తలెత్తుతున్నాయి. మావోయిస్టుల వారోత్సవాల నేపథ్యంలో జూలైలో ఆర్ కొత్తగూడెం దానవాయిపేటలో తొలిసారి విప్లవ్ పేరిట కరపత్రాలు వెలిశాయి. మావోయిస్టుల భద్రతా బలగాల మధ్య ప్రచ్ఛన్న యుద్ధం కొనసాగుతున్న సమయంలో విప్లవ పేరిట కరపత్రాలు వెలువడడం కొంత ఆందోళన కలిగిస్తుంది. తాజాగా విడుదలైన మావోయిస్టు లేఖపై నిఘా వర్గాలు ఆరా తీస్తున్నాయి. అసలు విప్లవ్ ఎవరనే దానిపై లోతుగా అన్వేషిస్తున్నాయి. ఇంతకీ లేఖ అసలుదేనా, నకిలీదా అనే సందేహాలు వ్యక్తమవుతున్నాయి. లేఖ నకిలీది అయితే గతంలో కరపత్రాలు వెలువడిన సమయంలోనే దీనిపై మావోయిస్టుల ప్రకటన చేసి ఉండేవని పోలీసులు భావిస్తున్నారు. ఈ